అందుకని సరస్సు దగ్గర పద్మాలు కనపడేసరికి సీతాదేవి ఏం చేసిందంటే రాముడిని సరదాకి రెండు తామరపూలు పట్టుకురావయ్యా, ఊరికే మొగాడు ఇక్కడ కూర్చుంటే సరిపోయింది ఏమిటి అన్నాడు. ఈయన వెంటనే మంచి గజ ఈతగాడిలాగా గొచ్చి బిగించేసి అక్కడికి దిగాడు. తామరపూలు పట్టుకొచ్చాడు. పట్టుకొచ్చి ఆవిడకి ఇచ్చాడు. వెంటనే ఆవిడ ఇలా పెట్టుకుంది, రెండు బొగ్గల మీద ఎలా పెట్టుకుని ఎలా ఉన్నాయి ఎలా ఉన్నాయి అని అడిగింది. రాముడు చాలా తెలివైనవాడు, సరసం తెలిసినవాడు. సీత, నీ బొగ్గల కంటే అవి ఏమైనా అందంగా ఉన్నాయా అన్నాడు. అది భార్యతో మాట్లాడే విధానం రామాయణం చెబుతాం. ఆవిడ అడిగింది ఎందుకంటే తామరపూలు ఎలా ఉన్నాయని చెప్పడానికి కాదు, ఆవిడ ఎలా ఉందో చెప్పడానికి. అదే మనం అర్థం చేసుకోవాలి. కొత్త చీర కట్టుకుని వచ్చి పక్కన నిలబడి ఆడవాళ్ళు టిఫిన్ అక్కడ పెట్టి <coughs> అంటారు. గొంతులో కచ్చికచ్చా విక్షి వ్యాపారపు వాడు అనకూడదు, దరిద్రుడు అంటారు వీడిని. కొత్త చీర ఎలా ఉందో చెప్పి తగలడవయ్యా అని అర్థం దానికి. టిఫిన్ ఎలా ఉందని అర్థం కాదు. నేరుగా ఇలా చీర ఎలా ఉందని అడగరు.